నేడు మెదక్ జిల్లాలో గవర్నర్ jishnu dev varma పర్యటించనున్నారు. రోడ్డు మార్గాన ఉదయం 11 గంటలకు మెదక్ చేరుకునున్నారు. మెదక్ క్యాథడ్రాల్ చర్చి 100 ఏళ్ల వేడుకలో jishnu dev varma పాల్గొనున్నారు. అనంతరం కొల్చారం బాలికల సంక్షేమ గురుకుల పాఠశాలలో విద్యార్థులతో గవర్నర్ పరస్పర చర్చ చేస్తారు. విద్యార్థులతో కలిసి లంచ్ చేసి ఆహారాన్ని గవర్నర్ జిష్ణుదేవ్ పరిశీలించనున్నారు. మధ్యాహ్నం 3 గంటలకు తిరిగి హైదరాబాద్కు బయలుదేరనున్నారు. గవర్నర్ పర్యటన నేపథ్యంలో మెదక్లో ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. గవర్నర్ పర్యటన నేపథ్యంలో పోలీసులు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు.
సార్ ఏం అడిగినాక సెక్రటరీ గారు వాళ్ళు వీళ్ళు ఉంటారు, వాళ్ళకి అడగవచ్చు. ఆఫీస్ ఫోన్ నెంబర్ వాళ్ళు కూడా అడిగితే మోస్ట్లీ శాంక్షన్ చేస్తారు.
నేడు మెదక్ జిల్లాలో గవర్నర్ jishnu dev varma పర్యటించనున్నారు. రోడ్డు మార్గాన ఉదయం 11 గంటలకు మెదక్ చేరుకోనున్నారు. మెదక్ క్యాథడ్రాల్ చర్చి 100 ఏళ్ల వేడుకలో jishnu dev varma పాల్గొనున్నారు. అనంతరం కొల్చారం బాలికల సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో విద్యార్థులతో గవర్నర్ పరస్పర చర్చ చేస్తారు. విద్యార్థులతో కలిసి లంచ్ చేసి ఆహారాన్ని గవర్నర్ jishnu dev varma పరిశీలించనున్నారు. మధ్యాహ్నం 3 గంటలకు తిరిగి హైదరాబాద్కు బయలుదేరనున్నారు. గవర్నర్ పర్యటన నేపథ్యంలో మెదక్లో ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. గవర్నర్ పర్యటన నేపథ్యంలో పోలీసులు పటిష్ట బందోబస్తును ఏర్పాటు చేశారు. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ మల్లారెడ్డి ఫోన్ లైన్లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. మల్లారెడ్డి,
Good morning Ravi. ఈ రోజు మన గవర్నర్ jishnu dev varma మెదక్ పర్యటించనున్నారు. మెదక్ 11 గంటల సమయానికి చేరుకొని అక్కడి నుండి కాథలిక్ చర్చిలో 100వ సెంటినరీ వేడుకల్లో పాల్గొని అనంతరం కుల్చారంలోని బాలికల రెసిడెన్షియల్ పాఠశాలలో విజిట్ చేస్తున్నారు. ఈ మధ్య కాలంలో గురుకులాల్లో జరుగుతున్నటువంటి విద్యార్థుల ఆత్మహత్యలు, పలు సమస్యలపైన విద్యార్థులు ఆరోపణలు చేస్తున్న నేపథ్యంలో వారితోని ముఖాముఖి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని వారి యొక్క సమస్యలను ఏమైనా ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకున్న ప్రయత్నం చేస్తున్నారు రవి. అదేవిధంగా అక్కడి నుంచి నర్సాపూర్ ఐబీ గెస్ట్ హౌస్ కు చేసుకుంటారు. అక్కడ విశ్రాంతి తీసుకుని హైదరాబాద్ కు తిరుగు ప్రయాణం అవుతారు. అయితే మెదక్ రాక సందర్భంలో ఇటు కలెక్టర్ రాహుల్ బొజ్జా, అటు ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి కూడా ఈ యొక్క కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాటు చేశారు. ఎక్కడ కూడా ట్రాఫిక్ అంతరాయం కలగకుండా ట్రాఫిక్ డైవర్షన్ కూడా ఏర్పాటు చేశారు. ఈ అవాంఛనీయ ఘటనలో పోలీస్ బందోబస్తు పటిష్టపరిచి ఈ గవర్నర్ పర్యటన విజయవంతం చేయాలని చెప్పేసి ఇటు అధికారులు కూడా తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు.
రైట్ మల్లారెడ్డి, అంటే ఏ కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు ఉన్నాయి? ఈ jishnu dev varma గవర్నరు అక్కడ బాలికల సంక్షేమ హాస్టల్లో అక్కడ ఆహారాన్ని కూడా పరిశీలించినట్లు తెలుస్తుంది. మరోపక్క సిఎస్ఐ చర్చి అక్కడ చర్చిలో ప్రార్థనలో ఎన్ని గంటలకు పాల్గొనే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చు?
11:30 గంటలకు మెదక్ క్యాథలిక్ చర్చిలో 100వ సెంటినరీ వేడుకల్లో పాల్గొంటారు. అనంతరం మధ్యాహ్నం 2 గంటలకు ఏదైతే కుల్చారంలోని బాలిక రెసిడెన్షియల్ పాఠశాలలో ఆ విద్యార్థులతో ముఖాముఖి కార్యక్రమం ఏర్పాటు చేసుకొని ఆ యొక్క కాలేజీని, రెసిడెన్షియల్ కాలేజీని పరిశీలిస్తున్నారు రవి. అక్కడ విద్యార్థులతో ముఖాముఖి కార్యక్రమంలో వాళ్ళ యొక్క సమస్యలు ఏదైతే ఈ మధ్య కాలంలో జరుగుతుందంటే ఫుడ్ ఇన్ఫెక్షన్ కానీ, ఈ వాళ్ళ యొక్క వసతులు లేమితో ఉన్న రెసిడెన్షియల్ పాఠశాలలో జరుగుతున్న విద్యుత్ మన ఆ సమస్యల పైన కూడా అన్ని సమస్యల పైన చర్చించనున్నారు.
రైట్ మల్లారెడ్డి, అంటే అధికారులు ఎలాంటి ఏర్పాట్లు చేశారు గవర్నర్ మెదక్ పర్యటన నేపథ్యంలో?
ముందుగా క్యాథలిక్ చర్చిలో ప్రార్థనా మందిరంలో పరిసర ప్రాంతాల్లో, చర్చి పరిసర ప్రాంతాల్లో ఎక్కడైతే ఈ యొక్క కార్యక్రమాలు ప్రార్థన జరుగుతున్నాయో ఆ ప్రాంతాలకి వస్తున్న నేపథ్యంలో అక్కడ ఏర్పాటు చేశారు. అదేవిధంగా కుల్చారం రెసిడెన్షియల్ పాఠశాల ఇటు క్యాంటీన్లను మరి వాళ్ళ యొక్క పరిసర ప్రాంతాలు, హాస్టల్లో పరిసర ప్రాంత రెసిడెన్షియల్ పరిసర ప్రాంతాల్లో కూడా మొత్తం ఏర్పాటు చేశారు. ముందుగా కలెక్టర్ కార్యాలయం చేరుకుంటారు రోడ్డు మార్గాన. కలెక్టర్ కార్యాలయంలో విజిట్ చేసిన తర్వాత ఈ అధికారులు ఘనస్వామి ప్రోగ్రాం ఏర్పాటు చేస్తారు. అక్కడి నుంచి నేరుగా చర్చికి వెళ్తారు.
Right, thank you Mallareddy.